వాస్తవానికి కొరత అవుతుంది.
ఇదంతా ఈ కొరత సోషల్ మీడియా సృష్టించిందా, ప్రభుత్వం సృష్టించిందా చెప్పండి.
అన్న ఒక నిమిషం, కొరత ఉంది, ఖచ్చితంగా ఉంది.
అడిగిందే చెప్పండి.
కానీ ఆ, ఈ వ్యతిరేక వ్యతిరేకత అనేది చాలా యూజ్ చేస్తున్నారు అని అంటున్నా. దానికి
ఇప్పుడు ఏం క్వశ్చన్ అడగకుండా ఇద్దరు మైక్ పెడదాం, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. ఇప్పుడు నేనైతే క్వశ్చనే అడగాలి.
కొరత ఉందనా? ఆ, లే- లేదన్నా, కొరత ఉంది ఖచ్చితంగా. నేను కూడా చెప్తున్నా, నేను కూడా లైన్లో నిలబడ్డా అని చెప్తున్నా. దానికి కూడా ఉమ్. అవగాహన కల్పించండి అని చెప్తున్నా నేను.
ఇప్పుడు కేంద్రం ఏం చెప్తుంది నేను చెప్తా బ్రదర్.
ఈడ ఇక్కడ
కేంద్రం యూరియా కొరత ఉంది, అన్ని రాష్ట్రాలకు సరఫరా చేయలేకపోతున్నామని చెప్తుంది. దాని రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయలేదు అనే విషయం అందరికీ తెలుసా తెలీదా?
లే- లేదు, నా- నాలుగు నా- నాలుగు ఐదు రాష్ట్రాలకే కొరత సృష్టిస్తారు, కృత్రిమ కొరత. అది కూడా
మనం ఎందుకు మన రాష్ట్రానికి ఎందుకు రావట్లేదు యూరియా?
ఆపోజిట్ గవర్నమెంట్ ఉంది, దానికి ఏం చేయలేం మనం, మనం ఏం చేయలేం దానికి. ఆ, ఆ, అది
ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీకి ఆపోజిట్ కాదా?
సారీ, బీఆర్ఎస్ గవర్నమెంట్ లో కూడా మేము రెండు సార్లు నిలబడ్డాం లైన్లలో. అది ఎవరు చూపించలేరు. ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ లో కూడా మేము రెండు సార్లు నిలవడం ఇక్కడ.
ప- పదేళ్ల పదేళ్ల ప్రభుత్వం
ఆ, అవును, నిలవడ్డాం, ఖచ్చితంగా నిలబడ్డాం అప్పుడు కూడా.
ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు కూడా కాలేదు, అప్పుడే ఒక క్యూ లైన్లు వచ్చినాయని అంటున్నారు రైతులు.
రామగుండం ప్రాజెక్టు రీసెంట్ గా ఓపెన్ చేసారు, ఇన్ని రోజులు ఎందుకు ఓపెన్ చేయలేరు తెలుసా అది? ఉం?
స్టార్ట్ అయిందా కాలేదా?
ఇప్పుడు కొరత కొరత వల్ల స్టార్ట్ అయితే ఇప్పుడు ఏం లాభం చెప్పండి? ఆకలి అంతా పోయినాక, ఆకలి పోయినాక అది ఎవరి చేతిలో ఉంటది?
అదే అంటున్నారు రైతులు కూడా, అదే అంటున్నారు.
అది ఎవరి చేతిలో ఉంటది? మన చేతిలో ఉండదు.
ఉం.
ఉం.